తెలంగాణలో మరి అధికార పార్టీ Congress, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ BRS, ఈ రెండు పార్టీల మధ్య మరి ఆ పార్టీ నాయకుల మధ్య అయితే మాటల యుద్ధం కొనసాగుతూ ఉంది. ఎప్పుడైతే రాష్ట్రంలో Congress పార్టీ ఏర్పడిందో అప్పటి నుండి మొదలుకొని మరి ఈరోజు వరకు కూడా వారి యొక్క మధ్యన వాగ్వివాదం అనేది జరుగుతూ ఉంది. ఇక రెండు వారాల క్రితం మన రేవంత్ రెడ్డి సారథ్యంలో, ముఖ్యమంత్రి CM రేవంత్ రెడ్డి సారథ్యంలో క్యాబినెట్ సహచరులతో కలిసి మరి ఏదైతే కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు చేరుకొని అక్కడ కుంగిపోయిన ఏవైతే పగుళ్ళు ఏర్పడిన పిల్లర్లను వారు పరిశీలించడం జరిగింది. అక్కడ ప్రెస్ ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసి తెలంగాణ ప్రజలను ఉద్దేశించి మరి CM రేవంత్ రెడ్డి అయితే మాట్లాడడం జరిగింది. ఇక గతంలో ఉన్న BRS పార్టీ మరి కాళేశ్వరాన్ని నిర్మించి అక్రమాలకు పాల్పడిందని, అసలు ప్రాజెక్టును కూడా సరిగా నిర్మించలేకపోయిందని, చాలా అవకతవకలు ఉన్నాయని, దీనివల్ల రైతులు నష్టపోతున్నారని చెప్పేసి కూడా వారిపైన ఒక ఆరోపణలు అయితే మరి CM రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మాట్లాడడం, ఇతర మంత్రులు మాట్లాడడం కూడా జరిగింది. మరి ప్రస్తుత సందర్భంలో మరి ఆ అంశాన్ని మరి Congress పార్టీ ఎందుకు టేకప్ చేసింది అనేది మాత్రం ప్రశ్నార్థకంగానే ఉంది. మరి ఏదైతే ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన BRS కూడా మరి ఒక డేరింగ్ స్టెప్ వేసేసి మరి ప్రజల్లో వారి పార్టీకి కానీ నాయకులకు కానీ మరి Congress చేస్తున్న ఆరోపణలను తిప్పి కొట్టాలి కనుక మరి మార్చి ఒకటో తారీఖున మరి కాళేశ్వరంలోని Medigadda ప్రాజెక్టు వద్దకు మరి కేటీఆర్ నాయకత్వంలో ఇతర ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కలిసి బస్సులో మేడిగడ్డకు చేరుకోవడం జరిగింది. మరి కేటీఆర్ కేటీఆర్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే మరి ఏదైతే కాళేశ్వరాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మించామో మరి Congress పార్టీ వచ్చేసి వారిపైన తప్పుడు ప్రచారం చేస్తూ వారిని మరి ప్రజల ముందు దోషులుగా చిత్రీకరిస్తున్నారని చెప్పేసి వాళ్ళైతే వాపోతున్నారు. ఇక అన్ని కాళేశ్వరంలోని అన్ని బ్యారేజ్లని సందర్శించి ప్రజలకు సవివరంగా మరి Kalehwaram project యొక్క గొప్పతనాన్ని, దానికి సంబంధించిన అన్ని అంశాలను వివరించడానికైతే నిన్న వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఇక ఈ సందర్భంలో మరి మరి కేటీఆర్ కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం గమనార్హం. ఎవరు ఎవరైతే మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఒక వేదిక పైన ఇటీవల వ్యాఖ్యలు చేయడం జరిగింది. కేటీఆర్ మొగాడైతే మరి తెలంగాణలో ఒక్క లోక్సభ సీట్ అయినా సాధించాలని, మరి తండ్రి కొడుకులు కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు మరి తెలంగాణలో ఒక్క సీట్ అయినా సాధించాలని వారికి సవాలు విసరడం జరిగింది. మరి ఈ సవాల్ను ఈ సవాల్కి మరి ప్రతి సవాల్ను కూడా కేటీఆర్ ఇక్కడ మరి విసరడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్న సీఎం రేవంత్ రెడ్డి తను గెలిచిన కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, అదేవిధంగా సీఎం పదవికి రాజీనామా చేసి తాను గతంలో గెలిచిన పార్లమెంటు నుండి ఎంపీగా నిల్చోవాలని తాను కూడా పోటీ చేస్తారని కూడా మరి మీడియా ముఖంగా ఆయన సోషల్ మీడియా ముఖంగా మరి ప్రతి సవాల్ అయితే విసరడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే మరి ఈ సవాల్ ఈ సవాల్లో అంత సీరియస్నెస్ లేదు లేదని స్పష్టంగా చెప్పొచ్చు. మరి ముఖ్యమంత్రి పదవి అంటే మరి ఏ సర్పంచ్ పదవి కాదు, లేదంటే ఎమ్మెల్యే పదవి కాదు. మరి రేవంత్ రెడ్డి మరి ఎప్పుడైతే టీడీపీని వదిలిపెట్టాడో, మరి Congress లో చేరిన తర్వాత చాలా కష్టపడి తెలంగాణలో ఉనికి ఉనికి లేని Congress పార్టీకి కొంత ఉనికిని తీసుకొచ్చి పార్టీలో ఉన్న అంతర్గత సమస్యలను పరిష్కరించి అధిష్టానాన్ని ఒప్పించి మరి Congress శ్రేణుల్లో ఉత్సాహం నింపి మన జరిగిన ఎన్నికల్లో మరి రేవంత్ రెడ్డి విజయ బావుటా ఎగిరేయడం జరిగింది. రేవంత్ రెడ్డి కష్టము, శ్రమ, ఆయన యొక్క స్పీచెస్, యూత్లో ఉన్న ఫాలోయింగ్ వల్ల మరి నేడు Congress గవర్నమెంట్ అనేది మరి తెలంగాణలో కొలువు తీరింది. మరి అంత కష్టపడ్డ రేవంత్ రెడ్డిని గుర్తించి మరి Congress అధిష్టానం కూడా రేవంత్ రెడ్డినే ముఖ్యమంత్రిగా ఆ పీఠంపై కూర్చోబెట్టాలని రాహుల్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు ఫైనల్గా డిసిజన్ తీసుకోవడం, ప్రస్తుతం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కొనసాగుతున్నారు. మరి ఎప్పటికో కానీ దక్కని ముఖ్యమంత్రి పదవిని మరి కేటీఆర్ అనగానే మరి రేవంత్ రెడ్డి ఎట్లా రాజీనామా చేస్తాడనేది ఇక్కడ ప్రశ్నార్థకం, ఒక వింత, ఒక కామెడీ. మరి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మరి సోషల్ మీడియాలో వస్తున్న మీమ్స్ కావచ్చు, చిన్న చిన్న సరదా కార్టూన్లకు మాత్రం ఇవి బాగా పనిచేస్తాయి. కానీ మరి ఇట్లాంటి సవాళ్ళు అయితే మరి ప్రజాస్వామ్య వ్యవస్థకు రాజకీయ రంగంలో ఉన్న నాయకులు ఇట్లాంటి సవాళ్ళు వేయడం అనేది మరి గతంలో కూడా మరి కే కేసీఆర్ను కూడా గజ్వేల్ నుంచి రాజీనామా చేయాలని మరి ఇట్లా గతంలో కూడా ఆఫ్ the record మరి చేసి ఉండొచ్చు ఇట్లాంటి సవాళ్ళు. కానీ సాధ్యం అవుతుందా? కాదు. కాబట్టి మరి ఎప్పుడైతే మరి లోక్సభ ఎన్నికలు, ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు ఉన్నాయి పార్లమెంటుకు, మరి తెలంగాణలో పదిహేడు స్థానాలు ఉన్నాయి కాబట్టి అధికార పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన రెండు పార్టీలు మరి వారి యొక్క ఉనికిని చాటుకోవడానికి, మరి తెలంగాణ ప్రజల దృష్టిని ఆకర్షించడానికి మరి Congress, BRS రెండు ఈ సవాళ్ళు విసురుకోవడం అయితే చాలా విడ్డూరంగా ఉంది.
ఇక ప్రధానంగా మరి ఏదైతే Kalehwaram project అంశం ఏదైతే ఉందో మరి దానిపైన రెండు పార్టీలు ఫోకస్ చేయడం అయితే ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. మరి మరి వచ్చే లోక్సభ ఎన్నికల్లో మరి తెలంగాణలో అయితే పదిహేడు స్థానాలు ఉన్నాయి. మరి Congress ఎన్ని స్థానాలు కైవసం చేసుకోగలుగుతుంది, మరి బీజేపీ ఎన్ని ఎన్ని స్థానాలు కైవసం చేసుకోగలుగుతుంది, మరి తెలంగాణ తెలంగాణ ప్రధాన ప్రతిపక్షమైన BRS పార్టీ ఎన్ని స్థానాలు కైవసం చేసుకుంటుందో అయితే వేచి చూడాలి. ఇక ఇక మరి ఈ తెలంగాణ రాజకీయాల్లో మరి రాజకీయ పార్టీలు నాయకుల మధ్య మరి ఇట్లాంటి సవాళ్ళు ప్రతి సవాళ్ళు అయితే కొంత నవ్వుకునే విధంగా ఉన్నాయి, ప్రజలందరూ నవ్వుకునే విధంగా ఉన్నాయి. కొంత ప్రజలకు ఆమోదయోగ్యమైన కొంత తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అవసరమయ్యే సవాళ్ళు విసురుకోవాలని మరి మరి ఛానల్ తరపున మేమైతే కోరుకోవడం జరుగుతూ ఉన్నది. మరి మీడియాలో కూడా సోషల్ మీడియా వేదికలపైన రాజకీయ విశ్లేషకులు కూడా మరి ఇలాంటి అభిప్రాయాలనే వ్యక్తం చేయడం అయితే జరుగుతూ ఉంది.